నిజంగా మన తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా ఒక ఫుల్ మీల్స్ బిర్యానీ పెట్టినట్టు సినిమా ఉంది అనేటటువంటిది ఆల్రెడీ మనకు తెలుసు. రివ్యూలో మనం మాట్లాడుకుందాం. ఒక్క మొక్కలో చెప్పాలంటే మన తెలుగు ఆడియన్స్ ఎవరు కూడా స్పై యూనివర్స్ అంతలా ఇష్టపడరు. మనకు తెలిసినటువంటి యూనివర్స్ ఏంది? LCU, Lokesh Kanagaraj universe. ఆ సినిమా స్పై యూనివర్స్ ఇవాళ అయితే రిలీజ్ అయ్యే ఏది గెలిచింది అనేటటువంటిది రిజల్ట్ మాట్లాడిద్ది అనమాట. కానీ స్పై యూనివర్స్లో మనం అడుగు పెట్టడానికి గల కారణం ఖచ్చితంగా NTR అని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు పఠాన్ అని అండ్ మన టైగర్ అని మన సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ గారు, అమీర్ ఖాన్ గారు చాలా సినిమాలు చేశారు. ఎవరు కూడా డేకేది కాదనమాట. ఆ స్పై యూనివర్స్లో ఎందుకు మనకని చెప్పి మరీ మరీ ట్రోల్ చేసేవారు. కానీ ఇప్పుడు వార్ 2కి అంతలా ఎగబడుతున్నారంటే that credit goes to వచ్చినటువంటి ప్రతి టికెట్ మీద ఉండేటటువంటి పదం NTR అనమాట. NTRని అలా చూపించిన అనమాట. సో మనం NTRని ఎక్స్పెక్ట్ చేసి థియేటర్కి వెళ్ళాం కదా, ఓన్లీ NTRని కాదు హృతిక్ రోషన్ కూడా చూపించండు. అక్కడ బాలీవుడ్ ఆడియన్స్ని మేనేజ్ చేస్తూ ఇక్కడ NTR ఫ్యాన్స్ని, NTR అభిమానుల్ని మేనేజ్ చేయడం అయితే మాటలు కాదు. అందులో అయితే డైరెక్టర్ 100% సక్సెస్ అయిందనమాట. ఆల్రెడీ ఫుల్ వీడియో చేసిన ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్ అయితే కామెంట్ బాక్స్లో లింక్ ఉంటుంది, వెళ్ళి క్లిక్ చేయండి. ఆ వీడియో చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. ఒక్క మొక్కలో చెప్పాలంటే WAR ONE సైడ్ అయిపోయింది. నెక్స్ట్ సారి ఆల్ the best తలైవా గారు, ఇంకోసారి ఇప్పుడు క్లాష్కి రామాకండి.